6 సంవత్సరాల క్రితం మ్రొక్కుకున్న మొక్కును తీర్చడానికి కాలినడకన విజయవాడ వెళ్తున్న మోహన్ రెడ్డిని మార్గమధ్యములో కలిసి అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి అభినందన పూర్వకంగా సంఘీభావం తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం రావులపాలెం గ్రామానికి చెందిన ద్వారంపూడి మోహన్ రెడ్డి 2019 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్ మోహన్ రెడ్డి సీఎంగా, చిర్ల జగ్గిరెడ్డి ఎమ్మెల్యేగా గెలవాలని, గెలిస్తే భవానీ మాల వేసుకుని కాలినడకన విజయవాడ దుర్గమ్మ సన్నిధికి వెళ్లి దర్శనం చేసుకుంటానని మొక్కుకున్నారు. మొక్కు తీర్చుకోవటానికి గత 5 రోజుల క్రితం బయలుదేరారు. మార్గమధ్యములో హనుమాన్ జంక్షన్ వద్ద ఈ రోజు మోహన్ రెడ్డిని కలిసి అతని కూడా 1 కిలోమీటర్ నడిచి సంఘీభావం తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి. కొన్ని అనివార్య కారణాల వల్ల గత 6 సంవత్సరాలు కుదరకపోవటంతో ఈ సంవత్సరం మాల వేసుకుని మొక్కు తీర్చుకుంటున్నాను అని మోహన్ రెడ్డి తెలిపారు. మరిన్ని వార్తల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.